So hello everyone, welcome to my channel. So నా ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ చూస్తున్నందుకు మీరందరూ చాలా బెనిఫిట్ అవుతున్నారని అనుకుంటున్నాను. వెల్, సో ఈరోజు నేను ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. సో చాలామంది నాకు పేరెంట్స్ అడుగుతుంటారు ఓపీడీలో, సార్ మేము pacifier కొనొచ్చా? paసిఫైర్స్ అంటే మన చిన్నపిల్లల్లో, పుట్టిన పిల్లల్లో మీరు చిన్న రబ్బర్ ఈ నోట్లో పెడుతూ ఉంటారు. సో ఇవి మేము కొనొచ్చా కొనకూడదా? సో మా పిల్లలు సొంగ పెడితే ఏం చేయాలి? చిన్నపిల్లలు బాగా సొంగ పెడుతూ ఉంటారు కదా, సో సొంగ పెట్టే అలవాటుని ఎట్లా మానిపించాలి అని నాకు చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే ఈ సొంగ గురించి నేను లాస్ట్లో, ఈ వీడియో లాస్ట్లో మాట్లాడతానండి. సో మొదట అసలు pacifiers వాడచ్చా వాడకూడదా? సో మనం జనరల్గా షాప్కి వెళ్ళి తీసేసుకుంటే చాలా వరకు మనకు pacifiers ఇస్తారు, చాలా వరకు మన బయట మార్కెట్లో దొరుకుతాయి. అయితే ఈ pacifiers అన్నీ కూడా అందరి పిల్లలకు వాడచ్చా? ఏ పిల్లలకు వాడాలి, ఏ పిల్లలకు వాడకూడదు? అసలు వీటితో సేఫ్టీ ఎంత, ప్రోస్ అండ్ కాన్స్ ఎంత? ఓకే, సో పాసిఫైర్లో రకాలు ఏంటి? నేను ఈ వీడియోలో ఈ మొత్తం మాట్లాడబోతున్నాను. అయితే పాసిఫైర్స్లో ఏ టైప్ pacifiers ఉంటాయి, ఏవి బెటర్ అండ్ వాటి మెటీరియల్ ఏంటి, వాటి క్వాలిటీ ఏంటి, వాటి సైజ్ ఏంటి, వాటి టైప్స్ ఏంటి అనేది నేను నా నెక్స్ట్ వీడియోలో మాట్లాడబోతున్నాను. సో ఈ వీడియో మట్టుకి నేను పాసిఫైర్స్లో ఉన్న pros and cons and advantages and disadvantages నేను మాట్లాడబోతున్నాను. ఎవరికి పెట్టాలి, అసలు ఎవరికి pacifiers పిల్లలకి నోట్లో పెట్టాలి అనేది నేను మాట్లాడబోతున్నాను. సో చాలా వరకు ఏంటంటే నేను మీకు ఇప్పుడు చూపించబోయే పేపర్ అనేది సో 2009లో అమెరికాలో పబ్లిష్ అయిందండి. American Academy of Pediatrics and American Academy of Pediatric Dentistry, ఈ రెండు సంస్థలు కలిపి 2009లో pacifier మార్కెట్ అనేది అమెరికాలో చాలా ఎక్కువ ఉన్నప్పుడు, అంటే రకరకాల కంపెనీస్ ఈ pacifier వల్ల బాగా మార్కెటింగ్ చేస్తూ వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేసినప్పుడు ఈ పేపర్ని పీడియాట్రిషియన్స్కి రిలీజ్ చేశారు. సో ఇవి టిపికల్ గైడ్లైన్స్ లాగా వాళ్ళు మెన్షన్ చేసి రిలీజ్ చేశారు. ఇప్పుడు నేను చూపిస్తున్న పేపర్ చూడండి, 2009లో పబ్లిష్ అయింది. So risk and benefits of the pacifiers, so 2009లో publish అయింది. ఇక్కడ ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, the American Academy of Pediatrics recommends that parents consider offering pacifiers to infants 1 month and older అని అడుగుతాడు. సో 1 month and older అంటే ఏంటంటే 1 month కంటే తక్కువ ఉన్న మీ పిల్లలకి pacifiers ఎప్పుడు వాడకూడదు. సో pacifiers ఒకవేళ పెట్టాలి అనుకుంటే అది 1 year 1 month తర్వాతనే పెట్టాలి. సో ఎందుకు పెట్టకూడదు అంటే 1 month లోపు ఉన్న పిల్లలు తల్లిపాల మీద ఎక్స్క్లూజివ్గా డిపెండ్ అవుతారు. సో ఆ తల్లి యొక్క నిప్పుల్ సైజు, pacifier యొక్క డిజైన్ రెండు వేరే ఉంటాయి. సో పాసిఫైర్లో మీకు మార్కెట్లో చాలా రకాలు ఉంటాయండి, నేను నా నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. సో pacifier యొక్క టైప్, మెటీరియల్ అండ్ వాడి నోట్లో అది ఎంత పడుతుంది అనే దానిపైన మదర్ యొక్క నిప్పులు, ఈ pacifier యొక్క డిజైన్, ఈ రెండు ఎప్పుడు ఈక్వల్గా ఉండవు. సో ఇవి రౌండ్గా డిజైన్ ఉంటాయి. సో మదర్ నిప్పుల్స్ అనేవి చాలా రకరకాలుగా ఉంటాయి. సో ఎప్పుడైతే మీరు 1 month కంటే తక్కువ పిల్లలకి మీరు నోటు ఊకే pacifier పెడితే ఏమవుతుందంటే వాడికి కొంచెం నిప్పుల్ కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. సో దీనివల్ల ఏమవుతుంది అంటే వాళ్ళు pacifier యొక్క డిజైన్ బాగుండడం వల్ల అది నోట్లో కరెక్ట్గా ఇరికిపోవడం వల్ల వాడు దీనికి అలవాటు పడతాడు, కానీ తల్లి యొక్క ఆ నిప్పుల్ని త్వరగా వదిలేస్తారు. సో దీన్నే వీనింగ్ ఆఫ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటారు. సో ఈ కాంప్లికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. నేను మీకు నెక్స్ట్ చూపించే పేపర్లో చాలా డీటెయిల్గా ఉంటుంది.
సో చాలామంది నాకు పేరెంట్స్ అంటుంటారు, సార్ మా బాబు యొక్క పళ్ళు వంకరగా ఉన్నాయి అండ్ మా బాబు ఊకే ఏడుస్తున్నాడు సార్, వాడు ఏడిస్తే మేము నోట్లో pacifier పెట్టేస్తాము అని అంటూ ఉంటారు. సో దీనివల్ల మీకు కలిగే లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి? సో ఇప్పుడు నేను చూపిస్తున్న పేపర్ చూడండి. సో ఈ పేపర్లో మీకు రికమెండేషన్స్ ఫర్ pacifier use అని వీళ్ళు అమెరికన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ వాళ్ళు వీటిని పబ్లిష్ చేశారు. సో మీరు కరెక్ట్గా చూస్తే ఫస్ట్లో ప్రీటర్మ్ ఇన్ఫాంట్స్ ఉంటుంది, అంటే చిన్న పిల్లలు, నెల తక్కువ పిల్లలు. సో నెల తక్కువ పిల్లల్లో నొప్పి తగ్గించడానికి అంటే ఏవైనా పెయిన్ఫుల్ ప్రొసీజర్స్ అంటే వాడికి ఇంజెక్షన్ పెట్టడం కానీ, సో తర్వాత కాస్త పెద్దగానక టీకాలు ఇవ్వడం కానీ, సో వాడు క్యాథెటర్స్ పెట్టడం కానీ, సో ఏవైనా ఒక పెయిన్ఫుల్ పద్ధతులు, పెయిన్ఫుల్ ప్రొసీజర్స్ క్యారీ చేస్తే మాత్రమే వాళ్ళకి ఈ పాసిఫైర్స్ వాడాలి అని ఫస్ట్ రూల్ ఉంది. రెండోది వచ్చేసేసి మీ పిల్లల్లో, ఆ చంటి పిల్లల్లో అంటే నెల తక్కువ పిల్లల్లో ఎవరైతే మనకు నెల తక్కువ పుడతారో, బరువు చాలా తక్కువ ఉంటారో వాళ్ళకి బ్రెస్ట్ ఫీడింగ్ యొక్క ట్రైనింగ్ ఇవ్వడానికి, అంటే సక్కింగ్ యొక్క ట్రైనింగ్ ఇవ్వడానికి, ప్రీటర్మ్ ఇన్ఫాంట్స్ యొక్క ఓరల్ ఫీడింగ్ యొక్క ట్రైనింగ్ ఇవ్వడానికి మనం పాసిఫైర్స్ వాడతాం. సో చిన్న పిల్లల్లో అంటే నెల తక్కువ పిల్లల్లో ఓన్లీ ఈ రెండే కారణాలకి మాత్రం పాసిఫైర్స్ ఇండికేటెడ్గా ఉన్నాయి. ఓకే, సో సెకండ్ ఆప్షన్లో మీకు అప్ టు 6 మంత్స్ అంటే 0 నుంచి 6 మంత్స్లో ఒకవేళ వాళ్ళు పెద్ద పిల్లలు అయితే, అంటే టర్మ్ బేబీస్ అంటే ఫుల్ టర్మ్ అంటే మనకి 9 నెలలు దాటి మంచిగా పుట్టిన పిల్లల్లో మాత్రం నెంబర్ 1 వాళ్ళు పెయిన్ అంటే మళ్ళీ సేమ్, సో నొప్పి కంట్రోల్ చేసుకోవడానికి ఏదైనా ప్రొసీజర్ జరిగినప్పుడు నొప్పి కంట్రోల్ చేసుకోవడానికి పాసిఫైర్స్ వాడాలి. అండ్ సెకండ్లో మీరు చూడండి the risk of SIDS. So SIDS అంటే సడన్ ఇన్ఫాంట్ డెత్ సిండ్రోమ్. అంటే కొంతమంది పిల్లలు ఏంటంటే వాళ్ళు ఎప్పుడైతే నిద్రపోతారో సో వాళ్ళకి రేర్గా, చాలా రేర్ కేసులలో అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కానీ లేదా ఏ ప్రాబ్లం లేకపోవడం వల్ల కానీ వాళ్ళకి కొంచెం ఈ టంగ్ అనేది వెనుకకు కొంచెం ఒరిగిపోయి వాళ్ళ రెస్పిరేట్కి అబ్స్ట్రక్షన్ అవుతుంది. సో ఎప్పుడైతే అబ్స్ట్రక్షన్ అవుతుందో సరే మజిల్ హైపోటోనియా ఉండొచ్చు, ఈ చాలా కారణాల వల్ల వాళ్ళకి ఈ టంగ్ అనేది కొంచెం వెనుకకి వెళ్ళిపోయి ఈ రెస్పిరేటరీ బ్రీతింగ్ కొంచెం ఇబ్బంది పడి వాళ్ళు హైపాక్సిక్ సిస్టమిక్ హైపాక్సిక్ కానీ లేదా సెరెబ్రల్ హైపాక్సియాలోకి వెళ్ళి పిల్లలు చనిపోతూ ఉంటారు. సో సడన్గా బెడ్ మీద తెలియకుండా డెత్ అయిపోతుంటుంది. సో దీన్నే సిడ్స్ అంటారు. సో ఇప్పుడు నేను చెప్తున్నది ఒక ప్రపోజల్ మెకానిజం అండి. సో సిడ్స్ ఎలా వస్తుంది అనేది ఎగ్జాక్ట్గా ఏ డాక్టర్ కూడా ఇప్పుడు రీసెర్చ్లో ఉంది. సిడ్స్కి చాలా వరకు ఎందుకు వస్తుంది అంటే మోస్ట్ కామన్ ప్రపోజల్ వచ్చి cerebral hypoxia and systemic hypoxia అనేది ఈ రెండు మెకానిజమ్స్ని ప్రపోజ్ చేశారు. బట్ ఇంకా దానికి చాలా కారణాలు ఉండొచ్చు అని ఇంకా రీసెర్చ్లో సిడ్స్ విషయంలో ఉంది. సో ఈ సిడ్స్ అనేది రాకుండా ఉండడానికి మీరు ఎప్పుడైతే పిల్లల నోట్లో pacifier పెడతారో సో ఈ pacifier వల్ల వాళ్ళకి బ్రీతింగ్ అనేది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, నాలుక అనేది వెనకకు పడిపోకుండా ఈ ప్రెషర్ అనేది ఆపుతుంది అన్నట్టుగా ఒక ప్రపోజల్ ఉంది. సో కాబట్టి ఈ సిడ్స్కి రిస్క్ అయ్యే పిల్లలకి మీరు pacifier వాడచ్చు. ఓకే, అండ్ థర్డ్ పాయింట్ నేను స్టార్ పెట్టాను గ్రీన్లో. సో ఈ స్టార్ ఏంటంటే మీరు 1 మంత్ కంటే లోపున్న పిల్లలకి pacifier అసలే వాడద్దు. క్లియర్? సో ఈ రెండు పద్ధతుల్లో మాత్రమే మీరు pacifier వాడాలి. అండ్ 6 మంత్స్ దాటిన పిల్లల్లో మీరు pacifier వాడితే చాలా వరకు చెవులో చీమ్ బట్టి చెవుపోటు రావడం కానీ, సో డెంటల్ ఇన్ఫెక్షన్స్ అవ్వడం కానీ ఈ చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి. సో 6 మంత్స్ తర్వాత ఉన్న పిల్లల్లో వాడొద్దు. అండ్ 2 ఇయర్స్ పిల్లల్లో మీకు ప్రాబ్లం ఏమొచ్చి పడుతుంది అంటే 2 ఇయర్స్ పిల్లల్లో మీకు పళ్ళు వంకరికి వెళ్ళిపోవడం కానీ, పళ్ళు సరిగా పుట్టకపోవడం కానీ, లేదా దీనిలో యాంటీరియర్ ఓపెన్ బైట్ లేదా పోస్టీరియర్ క్రాస్ బైట్ అనే రెండు డెంటల్ మాలోక్లూజన్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, సో ఇప్పుడు నేను చూపిస్తున్న పేపర్ చూడండి, ఇది మీకు 2023లో American Academy of Pediatrics and American Academy of Pediatric Dentistry వీళ్ళిద్దరూ కలిసి 2023లో మళ్ళీ రివైజ్డ్ గైడ్లైన్స్ తీసుకొచ్చారు. సో ఇక్కడ ఒక అద్భుతమైన పాయింట్ రాస్తాడు, ఏమనంటే మీరు చూడండి, అసలు pacifier మనం వాడతాం కదా, pacifier ఎలా ఉండాలి, దానికి ఉన్న మినిమం రూల్స్ అండ్ ఆ మినిమం నియమ నిబంధనలు ఏమిటి అనేది మీకు క్లియర్గా రాస్తాడు. సో అందులో ఏమన్నా మీకు 6 రూల్స్ ఉంటాయి. pacifier కొనేటప్పుడు 6 చూసుకోవాలి. నెంబర్ 1, pacifier చాలా ఫర్మ్గా ఉండాలి. ఫర్మ్ అంటే కాస్త గట్టిగా, మరి ఎక్స్ట్రీమ్ లూజ్గా ఉండొద్దు. అండ్ నెంబర్ 2, దానికి హోల్స్ ఉండాలి. వెంట్ హోల్స్ అంటే ఆ pacifier యొక్క రంధ్రాలు ఉండాలి, ఎందుకంటే గాలి పోవడానికి. నెంబర్ 3, 1.5 ఇంచెస్ అంత మినిమం పెద్దగా ఉండాలి, వాడి నోట్లో పూర్తిగా పట్టేటంతగా మినిమం సైజ్ రాశారు. అండ్ మూడోది వచ్చేసేసి హార్ట్ షేప్లో అన్న ఉండాలి, లేదా బటర్ఫ్లై షేప్లో అన్న ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో రౌండ్గా pacifier ఉండొద్దు, ఎందుకంటే అది రౌండ్గా ఉంటే మీ పిల్లల ముక్కుకి ఇక్కడ డ్యామేజ్ అవుతూ ఉంటుంది, లేదా మీ ముక్కుకు అబ్స్ట్రక్ట్ చేస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే అది బటర్ఫ్లై షేప్లో ఉంటుందో అది నోరు ఒక రెండు ముక్కులు కూడా రెండు నీట్గా ఓపెన్ ఉంటాయి, గాలి ఈజీగా ఆడుతుందని. సో ఐదోది వచ్చేసేసి పుల్ హ్యాండిల్ ఉండాలి. పుల్ హ్యాండిల్ అంటే ఇట్లా పట్టుకొని వెంటనే లాగేటట్టుగా ఉండాలి, దానికి పుల్ హ్యాండిల్ అనేది ఉండాలి. నేను తర్వాత మీకు ఫోటోస్, నా నెక్స్ట్ వీడియోలో మీకు ఫోటోస్ ఉంటాయండి. అండ్ నా లాస్ట్ది వచ్చేసేసి అది న్యాచురల్ రబ్బర్తో ఉండాలి. సో మెటీరియల్ వచ్చేసి న్యాచురల్ రబ్బర్. సో ఈ 6 rules and regulations American Academy of Pediatrics and Pediatric Dentistry వాళ్ళు ప్రపోజ్ చేశారు. ఓకే, సో నేను ఇప్పుడు ఇంకొక చిన్న అదే పేపర్లో ఒక చిన్న పార్ట్ చూపిస్తున్నాను. సో వీళ్ళు ఏమంటారంటే ఈ గ్రీన్ లైన్లోనే అండర్లైన్ చేశానండి. సో 6 మంత్స్లో దాటిన పిల్లలకి మీరు ఎట్టి పరిస్థితుల్లో అంటే సెకండ్ 6th మంత్లో మీరు pacifiers వాడకూడదు అంటారు. ఎందుకంటే చాలా వరకు వాళ్ళకి చెవులో చీము పట్టడం కానీ ఓటైటిస్ మీడియా కాంప్లికేషన్స్ ఎక్కువ వస్తాయి అన్నట్టుగా వీళ్ళు రాశారు. అండ్ మూడోది ఏమిటంటే ఎక్కువ శాతము ఈ 6 మంత్స్ దాటిన పిల్లల్లో pacifiers బాగా వాడితే వాళ్ళకి స్పీచ్ ప్రాబ్లమ్స్ వస్తున్నట్టుగా రాశారు. సో వాళ్ళకి మాట నేర్పరితనం అనేది సరిగా రాదు, ఎటిపికల్ స్పీచ్ ఎర్రర్స్ వస్తుంది అన్నట్టుగా నేను రెడ్ లైన్లో అండర్ చేశాను. ఓకే, సో ఓవరాల్గా ఇంకోటి ఏమిటంటే ఈ 1 ఇయర్ దాటిన పిల్లలకి లేదా 2 ఇయర్స్ దాటిన పిల్లలకి pacifiers బాగా వాడితే మీకు anterior open bite and posterior cross bite అని రెండు డెంటల్ కాంప్లికేషన్స్ వస్తాయి. అసలు యాంటీరియర్ ఓపెన్ బైట్ అంటే ఏమిటి? సింపుల్, మీకు ఎప్పుడైతే దవడను రెండు పళ్ళను దగ్గర తీసుకొస్తారో ఇక్కడ ముందర పెద్ద గ్యాప్ ఉంటుందండి, ఇది యాంటీరియర్ ఓపెన్ బైట్. సో ఎప్పుడైతే ఈ రెండు గ్యాప్ వస్తుందో మీరు వెనక రెండు దవడలు తగిలిపోతాయి, అది పోస్టీరియర్ క్రాస్ బైట్. సో ఇప్పుడు మీరు ఫోటోలు చూడండి, ఈ ఫోటోలో మీకు ఎంత క్లియర్గా ఉంది. సో యాంటీరియర్ ఓపెన్ బైట్ అంటే మీకు ఆ ముందర వచ్చేసి మీకు లెఫ్ట్ సైడ్ ఉన్న ఫోటోలో యాంటీరియర్ ఓపెన్ బైట్. సో ఇదేమిటంటే మీకు ముందర పండ్లకి కొంచెం గ్యాప్ ఉంటుంది. సో పోస్టీరియర్, ఇప్పుడు మీరు రైట్ సైడ్లో చూస్తున్న photo posterior cross bite. So posterior cross బైట్లో మీకు వెనుక ఉన్న పళ్ళు రెండు అంటుకుంటాయి. సో వాడికి చూడడానికి కొంచెం కాస్మెటికల్గా ఇబ్బందిగా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఓకే, సో నేను ఓవరాల్గా మీకు బెనిఫిట్స్ అండ్ ప్రాబ్లమ్స్ ఈ రెండు నేను క్లియర్గా చెప్తాను. బెనిఫిట్స్ వచ్చేసేసి pacifier వల్ల బెనిఫిట్స్ వచ్చేసేసి మీ చిన్నపిల్లల్లో అంటే నెల తక్కువ పిల్లల్లో ఒకటి పెయిన్ తగ్గించడానికి వాడతాము, రెండోది వచ్చేసేసి వాళ్ళకి నోరు యొక్క సక్కింగ్ ట్రైనింగ్ ఇవ్వడానికి వాడతాం. క్లియర్. అండ్ పెద్ద పిల్లల్లో అంటే మనకి ఫుల్ టర్మ్ 9 మంత్స్లో పుట్టిన పిల్లల్లో నెంబర్ 1 వచ్చేసి పెయిన్ తగ్గించడానికి వాడతాము. అండ్ నెంబర్ 2 సిడ్స్కి లోనయ్యే పిల్లలకి ఎక్కువ వాడతాము. ఓకే, అండ్ నెంబర్ 3 వచ్చేసేసి వాళ్ళకి ఫీడింగ్ హ్యాబిట్స్ రెగ్యులర్ చేయడానికి వాడతాం. అంటే ఎలాగైతే ఇప్పుడు కొంతమంది పిల్లలకు ఉంటుంది, కొంతమంది పిల్లలకి ఏంటంటే సకింగ్ ప్రాబ్లం ఉంటుంది. సో ఆ సకింగ్ ప్రాబ్లమ్ని ట్యాంపర్ చేయడానికి ఇనిషియల్గా కొద్దిసేపు వాడి పడేస్తాం. ఓకే, సో ఇవి రెండు లాభాలు అనుకుంటే ఇక వాటితో వచ్చే నష్టాలు ఏమిటి నేను సమ్మరైజ్ చేస్తాను. నెంబర్ 1 వచ్చేసి weight loss. So weight loss ఎందుకు అవుతుంది? చాలామంది మన ఇంట్లో పిల్లలు ఏం చేస్తారంటే, అంటే వాడు ఏడిస్తే ఆ pacifier పెట్టేయడము, ఏడిస్తే pacifier పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే మనం ఇట్లా ఫ్రీక్వెంట్గా pacifier వాడతామో ఏమవుతుందంటే వాళ్ళు సక్ చేస్తున్నప్పుడు ఈ మూతి యొక్క కండరాలు అనేవి బాగా ఎనర్జీని లాస్ అవుతూ ఉంటాయి. వాడు అనవసరపు శ్రమ పెడుతూ ఉంటాడు కాబట్టి క్యాలరీస్ మొత్తం బర్న్ అయిపోయి ఆ పిల్లలు వెయిట్ లాస్ అవుతూ ఉంటారు. అండ్ నెంబర్ 2, వాళ్ళకి 6 మంత్స్ దాటిన పిల్లలకి ఎక్కువ pacifier పెడితే చెవులో వాళ్ళకి చీమ్ బట్టి ఓటైటిస్ మీడియా ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉందండి. అండ్ మూడోది వచ్చేసి డెంటల్ మాలక్లూజన్స్, అంటే పళ్ళు వంకర పుట్టడము, anterior open bite and posterior cross bite వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. అండ్ నాలుగోది వచ్చేసేసి frequent dental infections. Okay, so frequent dental infections వచ్చే ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో నేనేమంటానంటే చాలా వరకు మీరు మీ రెగ్యులర్ పిల్లల్లో pacifiers అవాయిడ్ చేయండి. క్లియర్? ప్రీటర్మ్ ఇన్ఫాంట్స్లో నేను చెప్పినట్టుగా వాడికి ట్రైనింగ్ కోసం పర్పస్ మాత్రం ఓకే, కానీ ఒక ఫుల్ టర్మ్ ఇన్ఫాంట్కి నార్మల్ యూస్కి వాడికి ఇవ్వాలని ఎక్కడ గైడ్లైన్స్ కూడా లేవు. క్లియర్? సో మీరు రెగ్యులర్గా pacifier పెట్టడము వాడి నోట్లో, దానివల్ల వాడికి చాలా కాంప్లికేషన్స్ వస్తాయి. ఓకే, సో ఒకవేళ వాడితే pacifiers ఎలా వాడాలి అనేది నా నెక్స్ట్ వీడియోలో ఉంటుందండి. రైట్. సో నేను ఒక చిన్న టాపిక్ వస్తాను. సో మీ పిల్లలు అనేది సొంగ పెట్టడం స్టార్ట్ చేస్తూ ఉంటారు ఒక ఎండింగ్ ఫెస్ట్లో. సో సొంగని ఎలా తగ్గించాలి, సొంగ ఎలా ఏం చేయవచ్చు, సొంగ వల్ల చాలా వరకు మీకు ఇక్కడ వాళ్ళు పళ్ళు కొరుక్కుంటూ ఉంటారు, దానివల్ల పేరెంట్స్కి చాలా ఇబ్బంది ఉంటుందండి. సో సొంగని మాన్పించాలంటే రెండు చిన్న పద్ధతులు ఉన్నాయి. సో ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా ఒక ఈ పేపర్ని చూపిస్తున్న చూడండి, ఇది నీమ్ లీఫ్ యొక్క ఎక్స్ట్రాక్ట్. అంటే మనకి వేపాకు పసరు ఉంటుంది కదండి, వేపాకు పసరు చాలా కాన్సన్ట్రేటెడ్లో రోజు ఇస్తే చాలా ప్రమాదం. ఓకే, అప్పుడప్పుడు ఇస్తే అది పల్చగా, అప్పుడప్పుడు ఇస్తే ఏం కాదు. క్లియర్? సో నేను ఈ పేపర్ చూపిస్తున్నాను చూడండి. సో ఈ పేపర్లో నీమ్ లీఫ్ యొక్క బెనిఫిట్స్ అనేది రాస్తారు, యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ మైక్రోబియల్ అనేది రాస్తూ ఉంటారు. సో మీరు ఏం చేయొచ్చు అంటే మీ పిల్లడు మాటి మాటికి సొంగేస్తున్నాడు అనుకోండి, సో చాలా వరకు ఇది చాలామంది ప్రాక్టీస్ చేసే పద్ధతే. వేపాకు పసరు తీసుకొచ్చి దాన్ని బాగా గ్రైండ్ చేసి దాన్ని పల్చగా చేయండి, చాలా పల్చగా నీళ్ళలాగా చేసేయండి. ఒక స్ప్రే బాటిల్లో నింపండి. మనకి చిన్నవి శానిటైజర్ స్ప్రే బాటిల్స్ దొరుకుతాయి 20 రూపీస్కి బయట. సో అందులో నింపేసేసి జస్ట్ మీ పాకెట్లో పెట్టుకోండి. మీ పిల్లడు ఏ హ్యాండ్కి అయితే సొంగ కొడుతుంటాడో ఆ హ్యాండ్కి ఫ్రీక్వెంట్గా స్ప్రే చేస్తూ ఉండండి. సో స్ప్రే చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆ పసరంతా అక్కడ ఎండిపోయి అది హ్యాండ్ మొత్తం చేదుగా ఉంటుంది. సో వాడు పెడుతూ ఉంటే వాడికి ఏమనిపిస్తుంది అంటే బాగా చేదు అనిపిస్తూ ఉంటుంది. సో ఒకనొక టైంలో మీరు ఫ్రీక్వెంట్గా స్ప్రే చేస్తూ ఉంటే వాడు మానేస్తాడు. సో ఇది ఆకును తినడం కాదు కానీ, సో ఆకు యొక్క స్ప్రే యొక్క స్మెల్ అనేది కొంచెం చేదుగా ఉంటుంది, దాని టేస్ట్ కూడా చేదుగా ఉంటుంది. కాబట్టి మీరు లార్జ్ క్వాంటిటీలో ఇవ్వకూడదు ఎట్టి పరిస్థితుల్లో. సో ఈ నీమ్ అజారిక్టా ఇండికా ఈ ప్లాంట్ మరి ఎక్కువ మోతాదులో ఫ్రీక్వెంట్గా ఇస్తే మంచిది కాదు. ఓకే, సో మీరు స్ప్రే చేసేది జస్ట్ ఆ బొటని వేలికి వాడు ఏ జస్ట్ పై పైన స్ప్రే చేసేసి వదిలేసేయాలి. సో ఫ్రీక్వెంట్గా స్ప్రే చేయడం వల్ల మీకు ఏమవుతుందంటే హ్యాండ్ అంతా చేదుగా ఉంటుంది కాబట్టి వాడు పెట్టడం మానేస్తాడు. ఓకే, సో ఇదన్నా చేయొచ్చు. కొంతమంది కాకరకాయ ఉంటుంది కంటే కాకరకాయ చేదుగా ఉంటుంది, కాకరకాయని గ్రైండ్ చేసి దాని వాటర్ని కూడా స్ప్రే చేస్తారు. సో ఏదైనా పర్వాలేదు, కాకరకాయ అయినా పర్వాలేదు, నీమైనా పర్వాలేదు, ఈ రెండు కూడా మంచివే కాబట్టి వీటిని లో క్వాంటిటీలో అప్పుడప్పుడు స్ప్రే చేస్తూ ఆ సొంగ చేసే చేతి మీద స్ప్రే చేస్తూ ఉంటుంది, చేదు అవడం వల్ల వాడు పెట్టడం మానేస్తాడు. ఓకే, సో నా వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నేను చాలా క్లియర్గా మాట్లాడాను సో పాసిఫైర్స్ గురించి. నా నెక్స్ట్ వీడియోలో ఏ పాసిఫైర్స్ ఎన్ని టైప్స్ ఉంటాయి, వాటి సైజ్ ఏంటి, ఏది తీసుకోవాలి, ఓకే, అండ్ వాటి మెటీరియల్ ఏంటి, ఇది మొత్తం కూడా నా నెక్స్ట్ వీడియోలో ఉంటుందండి. సో మీకు ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ తోటి వారికి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి నా ఛానల్ షేర్ చేయండి. మీకు ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నా, ఏ టాపిక్ మీద నేను మాట్లాడాలనుకున్నా కూడా దాన్ని కింద కామెంట్ కింద మీరు ప్లేస్ చేయండి. Okay, so thank you.